నా కొడుకు దొంగగా మారాడు, నా కొడుకు వ్యభిచారిగా మారాడు, నా కొడుకు నరహంతకుడిగా మారాడు అని మనం చాలా బాధపడుతుంటాం. కొంతమంది ఆ రకంగానే క్రూరాతి క్రూరంగా ప్రవర్తిస్తున్న వారు కూడా ఉన్నారు. అలా మారడానికి గల కారణం ఎవరు? నీవే. అలా మారడానికి తల్లిదండ్రులుగా ఉంటున్నటువంటి మనమే. అతను తప్పు చేసినప్పుడు తప్పు చెయ్యొద్దు అని నేర్పించి ఉంటే ఆ రకంగా ప్రవర్తించేవాడు కాదు. ఎందుకంటే బాలుడు నడవవలసినటువంటి త్రోవను మనం నేర్పిస్తే పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని సామెతల గ్రంథము 22వ అధ్యాయం 6వ వచనంలో ఉంది. ఇంతకీ వీడియో చేయనన్నటువంటి వ్యక్తి ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నారా? చాలామంది సహోదరులు అన్నా మీరు వీడియో చేయడం మానొద్దు అని అనటం, మీరు చెబుతున్నటువంటి మాట ఉపయోగకరమైనటువంటి మాట కాబట్టి మీరు అధైర్యపడకండి, దిగులు పడకండి అని ప్రోత్సహించడంతో ఇక సరేలే దేవుని కొరకు దేవుని విషయాలు చెప్పటం మనం ఆపడం అది సరికాదని ఈ రకంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. ప్రత్యేకంగా సామేలన్న ఫోన్ చేసి తమ్ముడు నీవు మానొద్దు వీడియో చేయడం అని చెప్పటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనప్పటికీ మనం నేర్పించాల్సిన వారిమై ఉన్నాం. మనం ట్రైనర్స్, మనం కోచర్స్. పిల్లలను మనం నేర్పించగలిగితే వారు నేర్చుకుంటారని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.